దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఆ సర్వేశ్వరుని లీలా విశేషంగా భాగవతం చెబుతుంది. అందుకు శ్రీ మహావిష్ణువు దాల్చిన దశావతారాల్లో కృష్ణావతారం ఎంతో అద్భుతమైంది. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహావతారాలను అంశావతారాలని పురాణాలు చెబుతున్నాయి. పరశురాముడు ఆవేశావతారమైతే వామనావతారం పురాణావతారం. ఈ పరంపరలో శ్రీరామావతారం, శ్రీకృష్ణావతారాలు పరిపూర్ణావతారాలుగా పౌరాణికులు వర్ణిస్తారు. సకల క్లేశాలను హరించే హరిస్వరూపుడైన శ్రీకృష్ణుడు జైపూర్ పట్టణంలో సైతం వెలిశాడు. సైకత మైదానాలలో శ్రీకృష్ణ భక్తి పారవస్యాలను వెదజల్లే విశిష్ట ఆలయం ఠాకూర్ గోవింద్జీ మందిరం. ఆ ఆలయ శోభను తిలకిద్దాం.
భారతీయ శిల్పశాస్త్రానికే తలమానికమైన సుందర గులాబీ నగరం జైపూర్లో పరమ ఆధ్యాత్మిక ధామం ఠాకూర్ గోవింద్జీ మందిరం. ఢిల్లీ, ముంబై, ఆగ్రా, వారణాసి, అహ్మదాబాద్, హైదరాబాదుల నుండి రైలు, రోడ్డు మార్గాల ద్వారా చేరుకున్న భక్తులను ఈ ఆలయం విశేషంగా ఆకర్షిస్తుంది. 1799లో నిర్మితమైన ఈ మందిరం జైపూర్ వాసుల ఆరాధ్య మందిరంగా ప్రఖ్యాతిగాంచింది. ఈ ఆలయానికి వచ్చే తీర్థయాత్రికులను ముందుగా ఓ మహాద్వారం ఆహ్వానిస్తుంది. శ్రీ శృంగేరాంగ మహాప్రభుద్వార్గా పేరు పొందిన ఈ ద్వారం లతామయమై చూపరులకు నయనానందకరంగా ఉంటుంది. ఆస్థ, సంరక్ష, సురక్షలకు నిలయమై ఆలయానికి స్వాగతమంటూ ఓ ప్రాంగణం ఆహ్వానిస్తుంది. జైనివాస్ ఉద్యానవనంగా పిలుచుకునే ఆ దివ్యస్థలిలో ఓ అందమైన కట్టడం ఈ మందిరం. మందిరానికి ముందు ఏర్పాటు చేసిన దుకాణాలలో పూజాద్రవ్యాలను, పూలదండలను సమకూర్చుకుంటారు భక్తులు. ప్రాంగణంలోకి అడుగిడిన భక్తులకు విశాలమైన ముఖమంటపం కానవస్తుంది. ఆ మంటపం గోడలపై వివిధ లతలతో అలంకారాలు భక్తుల్ని పరవశుల్ని చేస్తాయి. రాజస్థానీ శిల్పకళా వైభవంతో వెలుగొందే ప్రాకారాలు ఓ అద్భుత అనుభూతిని కలిగిస్తాయి. భక్తుల నోట వెలువడే కృష్ణనామ స్మరణ, పూజారుల మంత్రోచ్చారణ, వెలువడే అగరత్తుల హారతి కర్పూర సువాసనలు మొత్తంగా ఓ ఆధ్యాత్మిక వాతావరణంలోకి భక్తుల్ని లీనం చేస్తాయి.
గర్భగుడిలో కొలువైన గోవిందుని దర్శనం ఎప్పుడెప్పుడాయని ఆరాటపడేలా చేస్తాయి.
నిందతి చందన మిందు కిరణమను విందతి కేదమధీరం ప్యాళ నిలయ మిళనేన గరళమివ కలయతి మలయ సమీరం మాధవ మనసి జ విశిఖ భయాధివ భావనయా త్వయి లీనా.
శ్రీకృష్ణునిది అనంతతత్వం. పుడుతూనే దేవకీ వసుదేవులకు నారాయణునిగా కర్తవ్య బోధ చేశాడు. ఆ వెంటనే బాలకిట్టయ్యగా దేవకీ ఒడిలో కేరింతలు కొట్టాడు. పెంచిన తల్లి యశోదమ్మకు తన నోటిలో 14 లోకాలను చూపించాడు. వెన్న దొంగిలించిన దొంగ కన్నయ్య, గోపికల వస్త్రాలను అపహరించిన చిలిపికృష్ణుడు, గోవర్ధన కొండను చిటికిన వేలును ఎత్తిన గిరిధరుడు, మహాభారత యుద్ధాన అర్జున రథసారథి, ఇలా ఎన్నెన్నో. ఆ పరమాత్ముని తత్వం అంతు చిక్కనిది. లీలా మనోహరుడైన శ్రీకృష్ణ పరమాత్మ జైపూర్ సుక్షేత్రంలో ఠాకూర్ గోవింద్ మహారాజ్గా కొలువయ్యాడు. ఆ దివ్యమందిర గర్భాలయంలో తన ఇష్టసఖి రాధాదేవి సమేతంగా దర్శనమిస్తున్నాడు. ఆ అలౌకిక ప్రణయమూర్తి ద్వయాన్ని దర్శించుకుందాం రండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ భక్తి ప్రపత్తులతో, కృష్ణభక్తి పారవస్యంతో, ముకుళిత హస్తాలతో ముఖమండపంలోనికి భక్తజనం అడుగెడతారు. అన్ని దేవాలయాల్లో వలె గర్భాలయమంటూ విడిగా ఇక్కడుండదు. ముఖమండపంలో భాగంగా ప్రవేశానికి ఎదురుగా ఓ అలంకృత ప్రదేశమే గర్భాలయం. చక్కటి తెరలతో అలంకరించిన చోట ఠాకూర్ గోవింద్జీ దర్శనమిస్తాడు. ఒంటరిగా కాదు, తన ఇష్టసఖి రాధాదేవితో సహా రమణీయమైన భంగిమలో భక్తులకు దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తాడు.
శ్రితకమలాకుచమండల ధృతకుండల ఏకలితలలితవనమాల జయ జయ దేవ హరే, జయ జయ దేవ హరే, జయ జయ.
రాజస్థానీ సంప్రదాయ రీతిలో తలపాగా, నెమలిపించం ధరించి వేణువు ఊదుతున్నట్లుగా వ్యవస్థా పాదారవిందుడై కనబడతాడు.
కృష్ణుడు ఎంత మనోహరుడో రాధాదేవి అంతకు అంత సౌందర్యంతో భక్తులని అలరిస్తూ ఉంటుంది.
హంసా జయ జయ దేవ హరే.
రాధారాణి సమేత గోవింద్జీ మహారాజ్ మూలవిరాట్టులను దర్శించుకున్న భక్తులు అలౌకికమైన అనుభూతికి లోనవుతారు. దూరదూర తీరాల నుంచి వచ్చిన ప్రయాణ భారమంతా మరచి స్వాంతనులవుతారు.
కంజన జనరంజన ఏ యదుకుల నళిన దినేశా జయ జయ దేవ హరే.
ఓ సమపాదం, ఓ అర్ధ సమపాదంతో నృత్యభంగిమలా ఉండే వ్యవస్థా పాదారవిందుని దర్శనం అపురూపం.